Box office వద్ద global star mega power star Ram Charan నటించిన లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్ సంక్రాంతికి భారీ లెవెల్లో రిలీజ్ అయ్యి మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. కలెక్షన్ల పరంగా పెద్దగా అంచనాలు అందుకోలేకపోయినా కూడా ఉన్నంతలో వంద కోట్ల షేర్ మార్క్ని దాటేసి రెండు వందల కోట్ల గ్రాస్ మార్క్ వైపు వెళ్తూ ఉండగా రెండో వీక్ వర్కింగ్ డేస్లో లిమిటెడ్ డ్రాప్స్తో రన్ని సొంతం చేసుకుంటుంది. ఇక ఓవరాల్గా అందుకోవాల్సిన టార్గెట్ కొందంట ఉండగా ఆ మార్కుని అందుకునే అవకాశం లేదనే చెప్పుకోవాలి. ఇక పదమూడవ రోజున తెలుగు రాష్ట్రాల్లో ఓవరాల్గా ఇరవై రెండు లక్షల రేంజ్లో షేర్ని అందుకోగా వరల్డ్ వైడ్గా సినిమా ముప్పై నాలుగు లక్షల షేర్ని అందుకున్న విషయం తెలిసిందే. మరోవైపు ఈ సినిమా ఫ్లాప్ అంటూ చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. వాటి గురించి సెలబ్రిటీలు కూడా స్పందిస్తూ ఉండగా తాజాగా బాలీవుడ్ నటుడు అమితాబ్ బచ్చన్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, గేమ్ చేంజర్ సినిమాను నేను తాజాగా చూశాను. ఆ సినిమాలో రామ్ చరణ్ నటన చాలా అద్భుతంగా ఉంది. ఐఏఎస్ పాత్రలో ఆయన చేసిన నటన హైలైట్. అపర్ణ పాత్ర అయితే నన్ను ఆకట్టుకుంది. అసలు గేమ్ చేంజర్ సినిమా బాగా నచ్చింది నాకు. ఇది ఎలా ఫ్లాప్ చేశారు మీరు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అమితాబ్ బచ్చన్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటించిన ఈ గేమ్ చేంజర్ సినిమా ఇప్పటికే రిలీజ్ అయ్యి థియేటర్లో దుమ్ము దులిపేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. బాలీవుడ్ నటి కియారా అద్వానీ ఈ సినిమాలో హీరోయిన్గా నటించారు. ఎస్జే సూర్య కీలక పాత్ర పోషించిన విషయం విదితమే. మరోవైపు రామ్ చరణ్ ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు.